అంగన్వాడీ కార్యకర్తలు మనందరికీ తెలుసు, వాళ్లు మన సమాజానికి ఎంత ముఖ్యమో. కాని ఇప్పుడు వాళ్ళొక పెద్ద సందిగ్ధంలో చిక్కుకున్నారు. వాళ్లకి సహాయం చేయాల్సిన టెక్నాలజీనే వాళ్ల పనికి ఒక పెద్ద అడ్డంకిగా మారింది. అసలు వాళ్ల రోజువారీ పోరాటం వెనక ఉన్న కారణాలేంటి? దాని ప్రభావం ఎలా ఉంది? ఈరోజు మనం దాని గురించే లోతుగా మాట్లాడుకుందాం.
చూడండి, ఇది కేవలం ఒక ప్రశ్న కాదు. ఇది ప్రతి అంగన్వాడీ కార్యకర్త రోజూ ఎదుర్కొంటున్న ఒక కఠినమైన నిజం. పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దాల్సిన వాళ్ల సమయం పనిచెయ్యని టెక్నాలజీతో యుద్ధం చేయడానికే ఎలా సరిపోతోందో ఇప్పుడు చూద్దాం.
ఒకవేళ ఇలాంటి సమస్యనే ఎవరైనా ఎదుర్కొంటుంటే దయచేసి ఈ విశ్లేషణను లైక్ చేయండి. ఎందుకంటే ఇది మీలాంటి వాళ్ళు ఇంకా చాలా మందికి చేరడానికి సహాయపడుతుంది. అసలు ఈ కథ మొత్తం పూర్తిగా అర్థం కావాలంటే చివరి వరకు తప్పకుండా చూడండి. ఈ విషయం గురించి మనం మాట్లాడుతున్నప్పుడు మీకు ఏమైనా ప్రశ్నలు తలెత్తచ్చు. వాటిని కింద కామెంట్స్లో అడగండి, మేము తప్పకుండా సమాధానమిస్తాం. సరే, అసలు ఈ సమస్య ఎక్కడ మొదలైంది? అంగన్వాడీలకు ఒక వరంలా ఇస్తామన్న ఈ సెల్ఫోన్లు చివరికి వాళ్ల పాలిట శాపంగా ఎలా మారాయో ముందుగా అర్థం చేసుకుందాం. ఈ కథ మొదలైంది 2018లో. అప్పుడు అంగన్వాడీ కార్యకర్తలకు 2G mobile ఫోన్లు ఇచ్చారు. మొదట్లో అంతా బాగానే ఉన్నా రాను రాను యాపిల్ స్లో అయిపోయాయి, ఫోన్లు పదే పదే ఆగిపోవడం మొదలైంది. ఒకప్పుడు పనిముట్టుగా భావించిన ఈ ఫోన్లే ఇప్పుడు పనికి అతిపెద్ద ఆటంకంగా మారాయన్నమాట. అసలు ఈ ఫోన్లెందుకు ఫెయిల్ అయ్యాయో చూస్తే సమస్య ఎంత పెద్దదో అర్థమవుతోంది. ఒకటి, ఇది పాత 2G technology. దీనికి తోడు చాలా తక్కువ ర్యామ్, తక్కువ స్టోరేజ్. ఇక పల్లెటూళ్లలో నెట్వర్క్ సమస్యలు సరే సరి. కాని అన్నింటికన్నా దారుణమేంటో తెలుసా? ప్రభుత్వం ఇచ్చిన ఈ ఫోన్లు పనిచేయకపోవడంతో చాలామంది కార్యకర్తలు తమ సొంత డబ్బులు పెట్టి 5G phone కొనుక్కుని అందులో ప్రభుత్వ యాప్లు డౌన్లోడ్ చేసుకుని పనిచేయాల్సి వస్తోంది.
సమస్య కేవలం ఈ మొబైల్ ఫోన్ల హార్డ్వేర్తోనే ఆగిపోలేదు. ఇప్పుడు అసలు సమస్య అయిన సాఫ్ట్వేర్ గురించి చూద్దాం. అంటే వాళ్లు వాడాల్సిన యాప్లు వాళ్లపై ఎంత మానసిక ఒత్తిడి పెంచుతున్నాయో చూడండి. చూడండి, ఈ యాప్లను ప్రవేశపెట్టింది పనిని సులభం చెయ్యాలనే లక్ష్యంతో. కాని వాస్తవంలో ఏం జరిగిందంటే అది వాళ్ల పని భారాన్ని ఇంకా పెంచింది. డేటా సేకరణను సింపుల్ చెయ్యాల్సింది పోయి వాళ్ల రోజువారీ పనులను మరింత కాంప్లికేట్ చేసింది. అంటే ఆశయానికి ఆచరణకు మధ్య ఇంత తేడా బహుశా మనం ఎక్కడా చూసి ఉండం. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక లబ్ధిదారుడి వివరాలు నమోదు చేయాలంటే ముందు Poshan Tracker యాప్ ఓపెన్ చేయాలి. అందులో ఫేషియల్ రికగ్నిషన్ పెడితే అది ఫెయిల్ అవుతుంది. సర్వర్ డౌన్ అయితే లబ్ధిదారుడి ఫోన్కు OTP రాక గంటల తరబడి ఎదురుచూడాలి. ఇలా పదే పదే ప్రయత్నిస్తూనే ఉండాలి.
దీని ఫలితమే ఈ నంబర్ 30కి పైగా నిమిషాలు. ఆలోచించండి, ఒక్క లబ్ధిదారుడు వివరాలు యాప్లో ఎక్కించడానికి అరగంటకు పైగా పడుతుంది. అంటే ఒక 10 మంది వివరాలు ఎక్కించాలంటే 5 గంటల సమయం పడుతోంది. ఈ టైమంతా పిల్లలతో గడపాల్సింది పోయి పనిచేయని యాప్లతో కుస్తీ పట్టడానికే సరిపోతుంది.
ఈ యాప్ల భారం ఒకవైపైతే, దీనికి అదనంగా ప్రతి అంగన్వాడీ కార్యకర్త రోజూ దాదాపు 15 రకాల రికార్డులను పుస్తకాల్లో రాయాలి. పిల్లల హాజరు దగ్గర్నుండి పోషకాహార నిల్వల వరకు అన్నీ. అంటే ఈ యాప్లు వాళ్ల పేపర్ వర్క్ను తగ్గించకపోగా అదనంగా ఒక డిజిటల్ భారాన్ని మోపాయన్నమాట.
ఇది వాళ్ల ఆవేదన. వాళ్ల మాటల్లోనే చెప్పాలంటే, ఈ టెక్నాలజీ సమస్యల వల్ల వాళ్ల అసలు పని, అంటే పిల్లలకు చదువు చెప్పడం, పూర్తిగా పక్కకు వెళ్ళిపోతోంది. ఇది వాళ్లను ఎంతగానో నిరాశపరుస్తున్న విషయం. ఎన్నిసార్లు చెప్పినా ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన రాకపోయేసరికి అంగన్వాడీ కార్యకర్తల సహనం నశించింది. వాళ్లు నిరసనకు దిగారు. ఆ నిరసనకు వాళ్లు పెట్టుకున్న నినాదమే No phone no work. ఇది హఠాత్తుగా తీసుకున్న నిర్ణయం కానే కాదు. ఎన్నోసార్లు అధికారులకు విజ్ఞప్తి చేశారు, తమ సమస్యలను వివరించారు. అయినా ఎలాంటి ఫలితం లేకపోవటంతో తమ గొంతును వినిపించడానికి వాళ్లు ఈ మార్గాన్ని ఎంచుకోక తప్పలేదు.
వాళ్ల నిరసన మొత్తం ఈ ఒక్క నినాదంలోనే వినిపించింది. ఈ ఫోన్లు మాకొద్దు బాబోయ్ అనే మాటలో వాళ్ల నిరాశ, ఆగ్రహం, మార్పు కోసం వాళ్లకున్న ఆకాంక్ష అన్నీ స్పష్టంగా కనిపిస్తున్నాయి.
ఇది కేవలం నినాదాలకే ఆగిపోలేదు. రాష్ట్రవ్యాప్తంగా అంగన్వాడీ కార్యకర్తలంతా ఏకతాటిపైకొచ్చి ప్రభుత్వం వాళ్లకిచ్చిన ఆ పాత ఫోన్లను మూకుమ్మడిగా తీసుకెళ్లి సంబంధిత సిడిపిఓ ఆఫీసుల్లో తిరిగిచ్చేశారు.
అయితే వాళ్లు కేవలం సమస్యల గురించి మాట్లాడటమే కాదు, వాటికి పరిష్కారాలను కూడా డిమాండ్ చేస్తున్నారు. మరి వాళ్ల ప్రధాన డిమాండ్లేంటో ఇప్పుడు చూద్దాం. వాళ్ల డిమాండ్లు చాలా స్పష్టంగా ఉన్నాయి. కొత్త 5G ఫోన్లు లేదా ట్యాబ్లెట్లు ఇవ్వాలి. ఈ పదుల సంఖ్యలో ఉన్న యాప్లన్నింటినీ తీసేసి ఒకే ఒక్క సింపుల్ యాప్ను తీసుకురావాలి. ఫేషియల్ రికగ్నిషన్ విధానాన్ని రద్దు చేయాలి. నెలల తరబడి పెండింగ్లో ఉన్న జీతాలను వెంటనే చెల్లించాలి. అన్నింటికన్నా ముఖ్యంగా వాళ్ల శ్రమకు తగిన వేతనం పెంచాలి.
మనం ఇదంతా ముగించే ముందు మనందర్నీ ఆలోచింపజేసే ఒక ముఖ్యమైన ప్రశ్న మిగిలిపోయింది. మన సమాజానికి మూలస్తంభాల్లాంటి ఈ అంగన్వాడీ కార్యకర్తల సేవను, వాళ్ల కష్టాన్ని మనం ఎప్పుడు గుర్తిస్తాం? వాళ్లకు అవసరమైన మద్దతు ఎప్పుడు ఇస్తాం?
అంగన్వాడీ కార్యకర్తలకు మద్దతుగా ఈ విశ్లేషణను దయచేసి లైక్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. మనమందరం కలిసి వాళ్ల గొంతుకను మరింత మందికి చేరేలా చేద్దాం.
ఈ విషయంపై మీ ఆలోచనలు ఏంటి? లేదా మీకు తెలిసిన అనుభవాలేమైనా ఉన్నాయా? వాటిని కింద కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. ప్రతి ఒక్కరి అభిప్రాయం చాలా విలువైనది.
ఇలాంటి మరిన్ని లోతైన విశ్లేషణల కోసం మా Brainy Telugu ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.